హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu Zindagi channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఉపాధ్యాయుల దినోత్సవం గురించి కొన్ని వాక్యాలు చూడబోతున్నాము. భారతదేశంలో ప్రతి సంవత్సరం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా September 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటారు. ఈరోజు పాఠశాలలు యథావిధిగా జరుగుతాయి. ఆ రోజు పాఠశాలలో ఉపాధ్యాయులు అందరూ, విద్యార్థులు అందరూ ఒక చిన్న సభను ఏర్పాటు చేసుకుంటారు. ఈ రోజున ఉపాధ్యాయులకు పురస్కారాలు, గౌరవ సత్కారాలు జరుగుతాయి. మన జీవితంలో ఉన్నత స్థానం గురువుకు ఇస్తాం. మన జీవితంలో మొదటి గురువు మన కన్న తల్లి అవుతుంది. మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడంలో ఒక గురువు కృషి వెలకట్టలేనిది. మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడంలో ఒక గురువు కృషి వెలకట్టలేనిది. గురువు ప్రతి ఒక్కరి జీవితంలో అజ్ఞానం అనే అంధకారాన్ని ప్రారదోలి విజ్ఞానం అనే వెలుగులు పూయిస్తాడు. గురువు ప్రతి ఒక్కరి జీవితంలో అజ్ఞానం అనే అంధకారాన్ని ప్రారదోలి విజ్ఞానం అనే వెలుగులు పూయిస్తాడు. శిష్యుడిలో నైపుణ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి విజయానికి సరైన మార్గాన్ని చూపిస్తాడు. అలాంటి గురువుని జీవితాంతం గుర్తుపెట్టుకోవడం, వారికి కృతజ్ఞతలు చెప్పడం మన కర్తవ్యం. ఏటా September 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం అందరికీ ఆ అవకాశాన్ని ఇస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఉపాధ్యాయ దినోత్సవం గురించి కొన్ని వాక్యాలు. Thank you for watching.